సగం దాకా వేసి పైన కర్రీ వేసి ఇచ్చారు. మనం పులావ్ తింటున్నాం, పులిహోర తింటున్నాం అనిపించింది. అయ్యా ప్రాన్ ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది స్పైసీనెస్ అండ్ మసాలా.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మన వైజాగ్ లోని one of the best ambience and మంచి రెట్రో లుక్ తోని ఒక వింటేజ్ వైబ్ తో ఉండే ఒక హవేలీ టైప్ రెస్టారెంట్ అయితే మీకు చూపించబోతున్నాను. ఈ ప్లేస్ లోని వ్లాగ్ చేద్దామని చెప్పి చాలా రోజుల నుంచి అనుకున్నాను కానీ కుదరలేదు. ఈ రోజు ఫ్రెండ్స్ అందరం కలిసి ఆ రెస్టారెంట్ కి వెళ్దాం అన్నారు. సో అందుకని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఆ రెస్టారెంట్ పేరు వచ్చేసరికి Zamindari అని ఉంటది. మనకి బీచ్ రోడ్ నోవోటెల్ అప్ లోనే ఉంటది అనమాట. ఆ రెస్టారెంట్ పేరులాగే ఆ బిల్డింగ్ గానీ ఆ లోపల అంబియన్స్ గానీ చాలా బాగుంటది. సో అక్కడికి వెళ్ళిపోదాం, ఇంకా లేట్ చేయకుండా చూద్దాం అక్కడ ప్రైస్ ఎలా ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. సో గైస్ ఫైనల్ గా మనం రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇదే మన Zamindari restaurant. Restaurant plus turf grounds కూడా ఉన్నాయంట. ఇది వచ్చేసరికి నోవోటెల్ రోడ్ అప్పు. ఇక్కడ మీకు గ్రాండ్ బే హోటల్ ఉంటది. అలా ముందుకు వస్తే ఈ లెఫ్ట్ లో మీకు Zamindari హోటల్ అయితే ఉంటది. సో లోపలికి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మీకు ఆర్కిటెక్చర్ అండ్ ఆ ప్లేస్ ఇదంతా చాలా బాగుంటది అని చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా ఇలాగా వైట్ స్పేస్ పార్కింగ్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మన రెస్టారెంట్. ఈ బిల్డింగ్ ఇదంతా చూసారు కదా, ఒక వింటేజ్ మోడ్ లోనే ఒక పాతకాల బిల్డింగ్ లాగా ఒక Zamindari హవేలీ లాగా అయితే ఉంది కదా. అందుకనే ఇది Zamindari రెస్టారెంట్. చాలా రెట్రో లుక్ అయితే వస్తది. అసలు మనకి ఇలాగా రెండు సిపాయిలు అయితే కాపలా కాసి ఉంటారు. అండ్ దాంతో పాటు ఇగో చూడండి పాతకాలపు ల్యాంప్లు ఇవన్నీ ఒక మంచి రెట్రో హౌస్ లోకి వెళ్తున్నట్టుంది ఎంట్రీ మాత్రం.
అమ్మ భలే ఉందిరా ఇది. డోర్ హ్యాండిల్ కూడా భలే ఉంది చూడండి, రెండు కత్తులు.
అంటే యాక్చువల్ గా కాన్సెప్ట్ కూడా అదే, ఒక Zamindari హవేలీ లాగా ఒక పాతకాలపు వైబ్ కావాలి, ఆ ఫీల్ కావాలంటే ఇక్కడికి రావచ్చు. ఇక్కడ అంబియన్స్ అండ్ సీటింగ్ అయితే చాలా బాగుంటది. ఇవి వచ్చేసరికి కింద సీటింగ్, మేము పైకి అయితే వెళ్దాం, కింద ఖాళీ లేదు. అండ్ ఇక్కడ మనకి అవుట్డోర్ సీటింగ్ అయితే ఉంటది. మనం కిందన జనాలు వెళ్ళిపోయిన తర్వాత కిందన మీకు అంబియన్స్ ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ కూడా మనకి చిన్న అవుట్డోర్ సీటింగ్ అయితే ఉంది. ఈ లోపల కూడా సీటింగ్ ఉంది మొత్తం. ఇంకా చెప్తున్నాను కదా, అక్కడ చంద్రముఖి సినిమాలో చంద్రముఖి డాన్స్ చేస్తుంటే కిటికీల నుంచి చూస్తారు కదా, ఈ కిటికీ మనం ఓపెన్ చేస్తే లోపల చంద్రముఖి ఉంటది. అందుకే నాకు భయం, నేను ఓపెన్ చేయను. వైబ్ అయితే చాలా బాగుంటది యాక్చువల్ చెప్పాలంటే. లోపలికి వెళ్ళగానే మంచి వైబ్ మీకు.
ఇవి వచ్చేసరికి వేరే డిజైన్ కత్తులు అనమాట. చూడండి ఎంత బాగున్నాయి ఇవి.
ఏ బయట కూర్చుందామా లోపల కూర్చుందాంరా?
ఇక్కడ ఇలాగా పాతకాలపువి ఏవేవో డిస్ప్లేలో ఇలా పెట్టారు.
అండ్ దాంతోపాటు పాతకాలపు రేడియోలు కూడా ఉన్నాయి ఇక్కడ. పాటలు వస్తాయా? పాత పాటలు వస్తాయేమో. ఇక్కడ చైర్లు కూడా చూడండి ఎలా ఉన్నాయి, బాగుంది. మంచి స్ప్రింగ్ యాక్షన్ లాగా వస్తుంది ఈ చైర్ అయితే. ఇది వచ్చేసరికి ఇక్కడ మెను రాజుల కాలంలో ఓపెన్ చేస్తాం చూడండి. అధ్యక్ష అధ్యాయాలు ఏదో అంటారు, అలా ఉంటది అనమాట. ఓపెన్ చేయగానే కొన్ని అథెంటిక్ తెలుగు ఫుడ్ అయితే ఉంటది. మిరియాల రసం, కోడి రసం, బంగాళదుంప, గన్పొడి వేపుడ, కందిపొడి వేపుడు అని రాయకుండా గన్పొడి వేపుడు అని రాశారు. ఇక్కడ ఎందుకు మళ్ళీ ఇంగ్లీష్ ఎంత తిన్న దాంట్లో. ఇక్కడ మనకి బిర్యానీస్, పలావ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంగ్లీష్ లో రాశారు, ఇది ఒకటి మాత్రం తెలుగులో రాశారు. బాగా ఎక్కువ అథెంటిక్ గా ఉంటదేమో. రాము గారి కోడి పులావ్ అంట. ప్లేస్ కొద్దిగా పాతకాలం అయినా ఏసీ మాత్రం గట్టిగానే వస్తుంది. ఓల్డ్ పెయింటింగ్స్ అయితే డిస్ప్లే చేశారు. అండ్ ఈ పైన అంతా సూపర్ వైబ్. టేస్ట్లో చూద్దాం. ఆర్డర్ అయితే చేస్తాం ఒక three starters, two biryanis. And ప్రైస్కి ఆ టేస్ట్కి వర్తా కాదో కూడా చూద్దాం. కొత్తిమీర ఫిష్ ఫ్రైయా? అరిటాకులో కొత్తిమీర ఫిష్ ఫ్రై. ఫిష్లో వాటర్ చూడండి ఎలా ఉంది, జ్యూసీ జ్యూసీగా. ఓ అరే నాకు సూపర్ పవర్స్ ఉన్నాయిరా. బోన్లెస్ ఫిష్ ఇది. ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. మంచిగా కొత్తిమీర ఫ్లేవర్ అయితే వస్తుంది స్మెల్లో. కొత్తిమీర ఫ్లేవర్ అయితే తెలుస్తుందిరా. లిటిల్ కొద్దిగా స్పైసీనెస్, కానీ ఫిష్ స్మూత్గా వెళ్ళిపోతుంది అలాగా. టేస్ట్ బాగానే ఉంది. ఫిష్ మన లోపల దాకా ఈ మసాలా ఏం వెళ్ళలేదు కానీ బయట ఉన్న మసాలా చాలు. నెక్స్ట్ ఆర్డర్ ఫాస్ట్గా వచ్చేస్తే బాగుంది. ఇది వచ్చేసరికి తలవారీ చికెన్ అంట. ఇది నార్మల్గా మనకి సర్వ్ చేస్తారు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే తల్వార్ అంటే కత్తి కదా, ఆ కత్తికి చికెన్ పీసెస్ గుచ్చి అలాగా సర్వ్ అయితే చేస్తారు. బట్ ఏంటో నార్మల్గా ఇలాగా నార్మల్ ప్లేట్లు వేసి ఇచ్చారు. అసలు పేరే అందుకే పెట్టారు కదా తలవారీ చికెన్ అని చెప్పి. ఆ తలవారీ చికెన్లోనే తలవారి తీస్తారంట. ఇంకెందుకు మెనూలో తలవారీ చికెన్ అని పెట్టడం, తలవారీ అని కూడా తీసేస్తే అయిపోద్ది కదా. నార్మల్ కబాబ్ అని కబాబ్ చికెన్ అని తలవారి తీసుకెళ్ళిపోతున్నారా? ఎవడరాడు ఇలాంటి చిల్లర పనులు కొంతమంది చేస్తారులే. సర్లే ఇంకా ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. అదేంటిది ఫస్ట్ ఇది సర్వ్ చేసండి భయ్యా. భయ్ ఏ సర్వ్ కర్ దో పహలే ఏ క్యా హై. ఇది వచ్చేసరికి తందూరి ప్రాన్స్ అయితే చెప్పాము. థర్డ్ స్టార్టర్. క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఇచ్చినట్టున్నారు బాగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు అలాగ ఇచ్చారు. మనం తలవారి చికెన్ ఎలా ఉందో చూద్దాం. బా మంచి స్మెల్ వస్తుంది అయ్యా. అండ్ పీసెస్ కూడా సాఫ్ట్ గానే ఉన్నాయి, కొద్దిగా జ్యూసీ జ్యూసీగా తగులుతున్నాయి, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. పర్లేదు టేస్ట్ బాగానే ఉంది. చాలు ఇంకా చాలు, బస్ బస్ బస్. సో కొద్దిగా గ్రీన్ చట్నీలో కూడా డిప్ చేసుకుని తిందాం. నైస్, మంచి స్మోకీ ఫ్లేవర్, మసాలాలు కూడా లైట్ లైట్గా తగులుతున్నాయి. టేస్ట్ అయితే బాగానే ఉంది. మరి దీని ప్రైస్ అంతా చూడాలి. క్వాంటిటీ అయితే మనకి సిక్స్ పీసెస్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి మనం తందూరి ప్రాన్స్ అయితే ట్రై చేద్దాం. ఇది కూడా మంచిగా రోస్ట్ చేశారు. బా మసాలా డామినేషన్ ఎక్కువ ఉంది దీనికి. ప్రాన్ ఫ్లేవర్ కంటే మసాలా డామినేషన్ కొద్దిగా ఎక్కువ ఉంది. అండ్ స్పైసీగా ఉంది గట్టిగా. ప్రాన్ ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది ఆ స్పైసీనెస్ అండ్ ఆ మసాలా. మనం తిన్న తల్వారి కబాబ్ ఉంది కదా, ఓవర్ మసాలా లేకుండా మంచి సాఫ్ట్ అండ్ జ్యూసీగా చికెన్ భలే అనిపించింది అది. ఇది మాత్రం కొద్దిగా స్పైసీగా ఉంది. ఇది ఏం పులావు? Zamindari కోడి పులావా? Zamindari కోడి పులావ్ అండ్ గోదావరి ప్రాన్స్ పులావ్ అయితే చెప్పాము. ఇది వచ్చేసరికి బాస్మతి రైస్ లో వచ్చింది. ఏట్రా రామెన్ బౌల్ లో ఇచ్చారు. కొన్ని నిండగా అయినా వేయాలి, నిండకు కూడా వేయలేదు, సగం దాకా వేసి పైన కర్రీ వేసి ఇచ్చారు. చాలు చాలు చాలు. సో ఇది వచ్చేసరికి Zamindari స్పెషల్ కోడి పులావ్ అంట. చికెన్ కూడా ఇలాగంటే ఇలాగ వచ్చేస్తుందిరా, సాఫ్ట్గా ఉంది అసలు చికెన్. అండ్ రైస్ కూడా మంచి వేడివేడిగా ఉంది. ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అండ్ దీంతో పాటు ఇక్కడ మనకి గ్రేవీ అండ్ రైతా కూడా ఇచ్చారు. తిన్నావు నువ్వు?
స్మెల్ అయితే బాగుంది కానీ టేస్ట్ లేదు.
స్మెల్కి టేస్ట్ సంబంధం లేదా?
కానీ గట్టిగా వచ్చిందా?
అంటే స్మెల్కి నోట్లో పెట్టగానే నాకు ఒక టైప్ ఆఫ్ ఫ్లేవర్ వస్తుంది అనుకున్నాను. ఫస్ట్ పులుపు తగిలింది లైట్గా. స్టార్టింగ్లో పులుపు తగలగానే మనం పులావ్ తింటున్నాం పులిహోర తింటున్నాం అనిపించింది. అయ్యా చికెన్ పులిహోర తింటే ఎలా ఉంటుంది, ఒక డీసెంట్ టేస్ట్ అయితే ఉందన్నమాట. సినిమా ట్రైలర్లో ఉన్న ఎక్స్పెక్టేషన్ సినిమాలో లేదంటావు, అంతేనా? పర్లేదు తినొచ్చు, డీసెంట్ టేస్ట్. ఇంకా ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళకి నచ్చుతుంది కానీ జస్ట్ చెప్తున్నాను అక్కడ వచ్చే అరోమాకి టేస్ట్కి కొంచెం డిఫరెన్స్ ఉంది కానీ తినేయచ్చు. గ్రేవీ అయితే గ్రేవీ అనేది గ్రేవీ అనేది ఏంట్రా చార్రా? యాక్చువల్లీ గ్రేవీ మరీ పలుచగా ఉంది. గ్రేవీ వస్తే మనకి కొన్ని టేస్ట్ వస్తున్నాయి, మరి అంటే పలుచగా ఉన్నా సరే. సో ఇది వచ్చేసరికి గోదావరి ప్రాన్ పులావ్ అంట. ఇప్పుడు మన గోదావరి సైడ్ లోని కొద్దిగా ఇలా బాస్మతి రైస్ పులావ్ టైప్ లో ఇచ్చి దాని మీద ఎలా కర్రీ అండ్ ఫ్రై పెట్టిస్తారో అలా ఇచ్చారు. ఒకసారి ఇది ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. స్వీట్ టైప్ లో తగిలిన తర్వాత స్పైసీ గుద్దుతుంది. గోదావరి ప్రాన్ పులావ్ కాదు, కొరియన్ ప్రాన్ పులావ్ అని పెట్టొచ్చు దీన్ని. అంటే ఇందాక మనం కోడి పులావ్ తిన్నాం కదా, ఆ కోడి పులావ్లోకి ప్రాన్స్ కలుపుకుంది అంటే బాగుంటుంది. ఆ స్పైసీనెస్ ఆ కిక్ యాడ్ చేస్తుంది దానికి. పర్లేదు టేస్ట్ మరీ బ్యాడ్ అని చెప్పలేం, అలాగని చెప్పి మరీ గుడ్ అని చెప్పలేం, ఒక మాదిరి ఉంది టేస్ట్. ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వస్తే తినొచ్చు, బాగుంటుంది. కానీ గ్రేవీ కన్నిటికంటే ఇందులోని పెరిగేసుకుని తింటే భలే ఉంది. గ్రేవీ కంటే రైతా బాగుంది గురు.
ఎందులో ఇచ్చారో చూడండి. మన బిల్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి Zamindari talwar kebab three thirty five rupees, అరిటాకు కొత్తిమీర చేప three seventy five rupees, Zamindari chicken pulao వచ్చేసరికి three forty five, రొయ్యల pulao three seventy five, tandoori prawns three eighty. Okay, టోటల్గా బిల్ అయితే two thousand one forty one rupees అయింది.
అయ్యా అయ్యా బయట చెట్టు చూడండి, రెండు తెంపుదామన్నా బాగా దూరంగా ఉన్నాయి అందం. సో ఇంకా ప్రైజెస్ విషయంలోకి వస్తే ప్రైజెస్ చెప్పే కదా, మరీ ఓవర్ హై కాదు కానీ హైయే prices. Three fifty three sixty rupees. ఇంకా మనకి స్టార్టర్స్ అంటే కొద్దిగా ఎక్కువే, అండ్ క్వాంటిటీ పరంగా కూడా తక్కువ ఉన్నాయి. ఒక పన్నెండు పీసులు ప్రాన్ త్రీ సెవెంటీ రూపీస్ అంటే టోటల్ బిల్ అయితే మనకి two thousand one forty some change అయితే అయింది. టేస్ట్ పరంగా కూడా బాగుందని చెప్పలేం, అలాగని బాగాలేదని కూడా చెప్పలేం, డీసెంట్ గా అలా ఉందన్నమాట. ఈ పాతకాలపు ఈ మన Zamindari హవేలీని కొద్దిగా ఈ అంబియన్స్ ని అండ్ ఈ సీటింగ్ ని ఎక్స్పీరియన్స్ చేయడానికి రావాలే తప్ప ఓన్లీ ఫుడ్ కోసమే ఏదో హైప్ పెట్టేసుకుని వచ్చిన ఎక్స్పెక్టేషన్స్ కి అంత రీచ్ అవ్వదు.
నాకు మెయిన్ ఇక్కడ అంబియన్స్ అండ్ ఆ వైబ్ అండ్ ఇక్కడ కూర్చొని తినే ఆ ఫీల్, ఆ వింటేజ్ వైబ్ అయితే వస్తుంది. అది చాలా బాగా నచ్చింది.
ఈ Zamindari రెస్టారెంట్ వచ్చేసరికి చాలా ఇయర్స్ నుంచి అక్కడ ఉంది. సో మీలో ఎవరైనా అక్కడ విజిట్ చేసి ఉంటే అక్కడ ఉండే అంబియన్స్ కి అండ్ అక్కడ ఉండే ఫుడ్ టేస్ట్ కి మీరేమనుకుంటున్నారో మీ ఒపీనియన్ కూడా కింద కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించిందో మీ జెన్యూన్ రివ్యూ అయితే చెప్పండి. ఇంకా చాలా రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి, ఆ రెస్టారెంట్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేద్దాం మెల్లిమెల్లిగా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపు ఇంకో వీడియోతో కలుస్తాను. Until then bye and cheers guys.